115వ కీర్తనలో మొదటి మాటలో ఏమన్నాడంటే, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యమును బట్టి నీ నామమున మహిమ కలుగునుగాక అన్నాడు. ఆమేన్. చదువుకున్న ఈ వాక్య భాగంలో మాకు కాదు యెహోవా, మాకు కాదు యెహోవా, నీ నామమునకే మహిమ కలుగునుగాక అన్నాడు. హల్లెలూయా. అందుకే లూకా సువార్తలు కూడా దేవదూతలు మాట్లాడుతూ ఇలా అన్నారు. ఏమన్నారు చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయం 14 వచనం, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆమేన్. యుగ యుగములకు దేవునికి మహిమ కలుగునుగాక, ఆయనకి ఇష్టమైన మనుషులకు కూడా భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుణ్ణి ఆరాధన చేసేటువంటి దేవదూతల నోట వచ్చిన మాట ఇది. అందుకొరకే భక్తుడు అంటాడు, 115వ కీర్తన 17, 18 వచనాలు అంటాడు, మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు, మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించండి అన్నాడు. హల్లెలూయా. చూడండి, దేవదూతలు దేవుణ్ణి ఆరాధన చేస్తూ ఉంటారు. అయితే మౌన స్థితిలోకి దిగిపోయిన వారు అనగా మరణించినటువంటి వారు దేవుణ్ణి స్తుతించలేరు అంటున్నాడు. అనగా ఇప్పుడు మనము క్రీస్తుతో కూడా చనిపోయి లేపబడిన వారమైతే, మృతులలో నుంచి లేపబడిన మనము దేవుణ్ణి ఆరాధన చేయాలి, దేవుణ్ణి ఆరాధన చేయాలి, ఆయన నామాన్ని స్తుతించాలి అని చెబుతూ కొన్ని కారణాలు చెప్పాడు. ఏంటి ఆ కారణాలు? 115వ కీర్తన 12వ వచనం, యెహోవా మమ్మును మరిచిపోలేదు అన్నాడు, ఆయన మమ్మును ఆశీర్వదించును అన్నాడు. చూడండి, ఎందుకయ్యా దేవుణ్ణి స్తుతించాలి, ఎందుకోసమయ్యా దేవుని నామాన్ని ఘనపరచాలంటే ఆయన మమ్ములను మరిచిపోలేదు. ఒకసారి ఆలోచించండి, ఎన్నిసార్లు మనం దేవుణ్ణి మర్చిపోయింటాం. పాట కూడా పాడతాం. ఏం పాట అది? నిన్ను మరచిపోయినా నన్ను మరువలేదయ్యా, నిన్ను విడిచి వెళ్ళినా నన్ను వీడిపోలేదయ్యా. మళ్ళీ దానికి ఒక ఆలాపన ఆ అని పెట్టింటారు. నువ్వు మర్చిపోవడానికి, నువ్వు విడిచిపెట్టిపోవడానికి నీ ఇష్టమైంది, కానీ దేవుని ఇష్టం ఏంటో తెలుసా? ఆయన మమ్మలను మర్చిపోలేదు. అంటే తన మాటల్లో ఎన్నోసార్లు నిన్ను మర్చిపోయాం ప్రభువా, కానీ నీవైతే మమ్మల్ని మర్చిపోలేదు. ఎంత మంచి దేవుడు, మర్చిపోలేటువంటి దేవుడు గనక ఆయన స్తుతిస్తాం, ఆయన నామాన్ని ఘనపరుస్తాం అన్నాడు. తర్వాత 14 వచనంలో ఇలా అన్నాడు. 14 వచనంలో, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించే దేవుడు. చూడండి, మర్చిపోనటువంటి దేవుడు మనల్ని మన పిల్లల్ని ఏం చేస్తాడు? వృద్ధిలోకి తీసుకొస్తున్నాడు. పుట్టిన పిల్లలు పుట్టినట్టే ఉన్నారా? మీ పిల్లలు రోజు రోజుకి ఏమవుతున్నారు? పెరుగుతున్నారు. అవునా? ఇప్పుడు మనం కూడా రోజు రోజు పెరుగుతున్నామా లేదా? ఖచ్చితంగా పెరుగుతాం. ఎలా పెరుగుతామంటే, చిన్న పిల్లలైతే 21 సంవత్సరం వరకు హైట్ పెరుగుతూనే వస్తారు. ఆ తర్వాత హైట్ ఆగిపోతారు. కానీ లోపల అవయవాలు పెరుగుతుంటాయి, అలాగనే వయసు పెరిగిపోతుంటుంది, ఆలోచన విధానాలు మారిపోతుంటాయి. అన్నీ కూడా అన్నిటిలో ఏం చేస్తుంటే వాళ్ళు చదువులో అభివృద్ధి పొందుతుంటారు కదా, జ్ఞానములో అభివృద్ధి పొందుతుంటారు, ఇంకా రకరకాలు చెప్పుకోవచ్చు. సరే, ఏదేమైనప్పటికీ కూడా యెహోవా మిమ్మును మీ పిల్లల్ని ఏం చేస్తున్నాడు? వృద్ధిలోకి తీసుకొస్తున్నాడు. వాస్తవంగా ఇశ్రాయేలు ప్రజలు కొద్దిమందే కదా. కొద్దిమంది అయినటువంటి వారిని దేవుడు ఏం చేశాడంట? వృద్ధిలోనికి తీసుకొచ్చాడంట. నిర్గమకాండం మొదటి అధ్యాయం చూద్దాం. నిర్గమకాండం మొదటి అధ్యాయం 11, 12 వచనాలు. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామసేసను పట్టణములను కట్టిరి. అయినను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనక వారు ఇశ్రాయేలు ఎడల అసహ్యపడిరి అంట. అంటే ఎంత కష్టపెడుతున్నా, ఎంత బాధ పెడుతున్నా సరే సంతానాభివృద్ధి పెరిగిపోతా ఉంది. ఎవరిది? దేవుని ప్రజలని చెప్పబడే ఇశ్రాయేలుది. నిజమే ప్రియులారా, మన జీవితాల్లో కూడా మనల్ని మన పిల్లల్ని దేవుడు వృద్ధిలోనికి తీసుకొస్తున్నాడు. అందుకే మరొక చోట పౌలు గారు అంటారు, నాటిదిని అపోల్లో నీళ్లు పోస్తున్నాడు, వృద్ధి చేయవాడు దేవుడే అన్నాడు. హల్లెలూయా. వృద్ధి చేస్తా ఉన్నాడు, మన ఆధ్యాత్మికంగా వృద్ధి చేస్తా ఉన్నాడు, భౌతికంగా మనం వృద్ధి చేస్తా ఉన్నాడు, లోక సంబంధమైన జ్ఞానం ఏం అవసరమో దాని విషయంలో మనల్ని వృద్ధిలోకి తీసుకొస్తున్నాడు. ప్రతి విషయంలో కూడా, విశ్వాస విషయంలో మనం వృద్ధిలోకి తీసుకొస్తున్నాడు కదా. ఆధ్యాత్మిక విషయాలు అన్నిటిలో కూడా మనం వృద్ధిలోకి తీసుకొస్తున్నటువంటి ఈ దేవుణ్ణి మనం స్తుతించాలి. మనల్ని వృద్ధిలోకి తీసుకొస్తూ ఏం చేస్తున్నాడు? 13వ వచనం, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తి గల వారిని యెహోవా ఆశీర్వదించును. ఆశీర్వదించే దేవుడు ఆయన. ఆశీర్వదించేటువంటి దేవుడు గనుక 15వ వచనంలో అంటాడు, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. హల్లెలూయా. చాలామంది ఆశీర్వాదం అంటే ఏమనుకుంటారు? ఆశీర్వాదం అంటే చాలామంది ఇల్లు, బంగ్లా, కారు, ఇంకా ఇంకా షికారు, రకరకాల. తర్వాత వాళ్ళు బేకారు అయిపోతారు.
ఆ సంగతులు మర్చిపోయి చాలామంది ఏం చేస్తుంటారంటే భౌతికంగా కనబడే విషయాలు మాత్రమే ఆశీర్వాదం అనుకుంటున్నారు. కానీ మనం దేవుని చేత ఆశీర్వదింపబడిన వారు ఎలాగో తెలుసా? మనకు మీద శాపం ఉంది, మన మీద పాపం ఉంది, మన మీద దేవుని ఉగ్రత ఉన్నది. కానీ ఆ దేవాతి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి నీ మీద నా మీద ఉన్నటువంటి శాపాన్ని, ఉగ్రతను ఆయన ఏం చేశాడు? తొలగించేశాడు. అందుకే మన జీవితంలో మారు మనసు, రక్షణ, బాప్తీసం పొందాము. ఇప్పుడు మనం దేవుని ప్రజ అయితిమి అంటాడు పౌలు గారు. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9-10 వచనాలు చదువుదాం. అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండగా ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిరి అన్నాడు. ఎలాగో తెలుసా? 34 వచనం చదువుదాం. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 24 వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందుతిరి. 22, 23 వచనాల్లో ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము కనబడలేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ఆరాధించటానికి ఒక కారణం ఏంటంటే ఆయన మనల్ని మర్చిపోలేదు. రెండవదిగా ఆయన మనల్ని మన పిల్లలని వృద్ధిలోనికి తీసుకొచ్చాడు. మూడవదిగా ఆయన చేత మనము ఆశీర్వదించబడిన వారం. నాలుగవది ఏంటంటే 115వ కీర్తన 10వ వచనం, అహరోను వంశస్థులారా యెహోవా నమ్ముకొనుడి, ఆయన వారికి సహాయము వారికి కేడేము. చూడండి, ఆయన మనకు సహాయం చేసే దేవుడే. ఆయన మనకు సహాయం చేసే దేవుడే కాదు, ఆయన మనకు సహాయం చేసిన దేవుడు ఆయన. 46వ కీర్తన మొదటి వచనం అంటాడు, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు అని రాయబడింది. కాబట్టి ఆయన మనకు సహాయం చేసినటువంటి దేవుడు, సహాయం చేసిన దేవుడు. ఈ వారమంతట్లో ఎంతోమంది మనకు సహాయం చేసి ఉండొచ్చు, కానీ వారు సహాయం చేసే మనస్సు దేవుడు వారికి ఇచ్చాడు. ఒకవేళ దేవుడు వారికి ఇవ్వకపోతే వారు మనకేం సహాయం చేయరు తెలుసా? ఒక వ్యక్తి మనకు నీళ్ళు ఇచ్చినా, ఆహారం ఇచ్చినా, డబ్బులు ఇచ్చినా, వస్త్రాలు ఇచ్చినా, లేక మరొకటి మరొకటి వస్తువు ఏది ఇచ్చినా సరే గాక, ఇది దేవుని సహాయం అని మనం గుర్తించాలి. బైబిల్లో మొర్దెకై అంటాడు, ఎస్తేరు నువ్వు ఈ సమయంలో మౌనంగా ఉంటే మరొక దిక్కు నుంచి దేవుడు మాకేం చేయగలడు? సహాయం చేస్తాడు. హల్లెలూయా.
ఈ వారమంతా సహాయం పొందుకున్న మనము మన జీవితంలో దేవుణ్ణి చేయవలసింది ఏంటో తెలుసా? స్తుతి ఆరాధన చేయాలి. ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయన నామాన్ని స్తుతించాలి. ఐదవదిగా 115వ కీర్తన 16వ వచనం, ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడు. ఈ భూమిని నరులకు ఇస్తే నరులు ఏం చేస్తా ఉన్నారు? ప్లాట్ బిజినెస్ చేస్తా ఉన్నారు కదా. నరులకు ఇస్తే పితరులు ఇచ్చిన ఆస్తిని కానీ పొలాలు కానీ ఇంకా ఏదైనా ఇవన్నీ నివాసం చేయడానికి, సేద్యం చేసుకోవడానికి ఇస్తే ఈనాడు ఏమైంది తెలుసా? పొలాలన్నీ ఏమైపోయినాయి? ప్లాట్లు అయిపోయినాయి. ప్లాట్లకు ఏమొస్తున్నాయి? నోట్లు వస్తున్నాయి. ఆ నోట్లు తిని బతుకుతారో ఏమో తెలియదు. 10 ఎకరాలు అంటే 10 ఎకరాలు అమ్మేస్తారు కోట్ల రూపాయలతో, ఎవరు బతుకుతారు చెప్పండి? ఆయన నరులకు భూమిని ఎందుకు ఇచ్చాడంటే సేద్యం చేసుకొని మంచి భోజనం చేయండి, ఆరోగ్యంగా ఉండండి అని ఒక మంచి ఉద్దేశం చేత దేవుడు భూమిని మనకిచ్చాడు. ఎంత మంచి దేవుడు! భూమిని మనకిచ్చి ఈ భూమి మీద మనల్ని నివాసం చేయించుతూ ఆయన మనల్ని కాపాడుతూ తన కృపలో భద్రపరిచాడు. కాబట్టి మనం దేవుణ్ణి స్తుతించడానికి, ఆరాధించడానికి ఈ 5 కారణాలు జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, ఆయన మనల్ని మరచిపోలేదు. రెండోది, ఆయన మనల్ని మన పిల్లల్ని వృద్ధి పొందిస్తున్నాడు. మూడోదిగా ఆయన చేత మనము ఆశీర్వదించబడిన వారం. నాలుగోదిగా ఆయన మనకు సహాయము చేస్తూ ఉన్నాడు. ఐదోదిగా మన నివాస యోగ్యమైనటువంటి ఈ భూమిని ఆయన మనకు ఇచ్చాడు. ఇలాంటి గొప్ప దేవుని స్తుతి ఆరాధన చేస్తూ ఆయన నామాన్ని ఘనపరుద్దాం. మన జీవితంలో దేవుణ్ణి స్తుతిద్దాం.